దేవుడు ఊరుకోడండి. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. Never use the name of the Lord for your benefit. వ్యక్తిగతంగా దేవునితో సహవాసం కలిగి ఉండు, రోషం కలిగి ఉండాలి దేవునికి. నిన్ను రక్తమిచ్చి కొన్న దేవుడు అండి ఆయన. మనల్ని ఆయనలాగా ప్రేమించేవాడు ఎవ్వరూ లేరండి. ఆయనకి మించిన దేవుడు మరొకడు లేడు, ఆయన లాంటి వాడు మరొకడు లేడు. మనం ట్రైనింగ్లో ఉన్నాం, సియోను మార్గంలో ఉన్నాం, ఇంకా పరలోకానికి చేరే మార్గంలో ఉన్నాం. మనం సిద్ధపరుస్తున్నాడు ప్రభు. ఆయన రావాలనుకుంటున్నాడు. మీ నిమిత్తమే నేను ఆలస్యం చేస్తున్నాను. ఎందుకంటే మీలో కొందరు నిద్రపోతున్నారు, కొందరు నిర్లక్ష్యంగా ఉన్నారు, కొందరు మత్తుగా ఉన్నారు. మీరు మారు మనసు పొందాలని, మీరు అలర్ట్గా ఉండాలని, మీరు మెలకువగా ఉండాలని, మీరు ప్రార్థనాపరులుగా ఉండాలి, మీరు నా చిత్తాన్ని చేసేవారిగా ఉండాలని, మీరు నేను అప్పగించిన పనిలో నమ్మకంగా సాగాలని ఆశపడుతున్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.